హాయ్, హలో, నమస్తే. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవ్వబోతుంది. పెళ్లి చీరలు ఎక్కడ కొనాలి అని ఆలోచిస్తున్నారా? అయితే మన ధర్మవరంలోని శ్రీ సత్య సిల్క్ శారీస్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడ వెరైటీ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్లో ఉంది. క్వాలిటీ విషయానికి వస్తే నెంబర్ 1 క్వాలిటీ. వీళ్ళు సిల్క్ మార్క్ ట్యాగ్ను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Number of designs, number of colour combinations ఈ శారీస్ని వీళ్ళు రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు. ఎందుకంటే వీళ్లకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. సో ఇంకా లేట్ ఎందుకు, ధర్మవరంలోని శ్రీ సత్య సిల్క్స్ని విజిట్ చేసి మీ పెళ్ళిళ్ళ కోసం మంచి మంచి కలెక్షన్ ఆఫ్ శారీస్ని మీ సొంతం చేసుకోండి. స్టోర్ని విజిట్ చేయలేము అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదంటే వీళ్ళ వెబ్సైట్ లింక్ www.srisatyasilks.com వెబ్సైట్లో పర్చేస్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో కొట్టి షేర్ చేసేయండి. అంతవరకు ఉంటాను. Bye bye.